కేవలం ఒక్క కామెంట్ చేయండి, భారత్ మాతాకి జై. ఈ ఒక్క కామెంట్ నాకు మా టీంకి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. జాకీర్ నాయక్ ఈ మనిషి ఎవరు బంగ్లాని అతుడుగు పెడితే ఇతనిని లేపేస్తారా? ఎవరండి ఈయన అంటే మీకు ఫోటో చూస్తే మీకు అర్థమైపోతుంటుంది. ఈయన ఒక పీస్ టీవీ అని ఒక ఛానల్ ఉండేది. పీస్ అంటే శాంతి, అలాగే పీస్ అంటే ముక్కలు, ముక్కలు ముక్కలుగా చేయాలి, శాంతి పేరుతో జనాలను ముక్కలు ముక్కలుగా చేయాలి అని ఇట్లా ఒక పేరు పెట్టుకొని యువకులు ఈయనని బ్రెయిన్ వాష్ చేస్తూ ఉండేవాడు. ఇతను ఒక స్టేజ్లో భారత్ నుంచి మలేషియా పారిపోయాడు. బంగ్లాదేశ్లో ప్రభుత్వం మారింది, షేక్ హసీనా గారు భారత్కి వచ్చేసారు, మహమ్మద్ యూనస్ అక్కడ ఉన్నారు. సో ఇతను షేక్ హసీనాను మాకు అప్పజెప్పండి అని మన భారత్ ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ పంపాడు. ఇదేమన్నా సరదాగా ఉందా? ఆవిడ ఇవాళ కూడా ఆ దేశ ప్రధానమంత్రి. సో నిన్ను ఎవడో అపాయింట్ చేసుకొని నీతో ఎవడో ఇది చేయిస్తున్నాడు, అంత మాత్రాన నువ్వు బంగ్లాదేశ్ పాలకుడివి అయిపోతావా? మనం ఇదే చెప్పాం. సో వెంటనే మహమ్మద్ యూనస్ ఏం ఆలోచించాడు, షేక్ హసీనాను మీరు పంపరు సరే, ఇప్పుడు నేను ఏం చేస్తాను, ఈ జాకీర్ నాయక్ ఉన్నాడు అనుకోండి, ఇతనికి ఒక రెడ్ కార్పెట్ వేసి మీకు మలేషియా నుంచి తెప్పిస్తాను, యావత్ బంగ్లాదేశ్ను ఒక 30 రోజుల ట్రిప్పుకి మీకు అక్కడ మద్రాసాల నుండి మాస్కులు, యూనివర్సిటీస్, కాలేజెస్ మొత్తం సిద్ధం చేశాం. 30 డేస్ ఇతన్ని వరల్డ్ పీస్ అని మాట్లాడుతున్నాడు. మరి నిజంగానే ఇతని పట్ల మాట్లాడతాడా వరల్డ్ పీస్ గురించి అంటే 2016లో ఒక ఫేమస్ బేకరీ, హోలే ఆర్టిజన్ బేకరీ అలాంటి అంటే ఇప్పుడు 2016లో ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు ఈ బేకరీలోకి వచ్చి విచక్షణారహితంగా అక్కడ ఉన్న వారిని కాల్చి చంపేశారు. 22 మంది విదేశీయులు మరణించారు. సో వాళ్ళు మరణించారు అట్లా. ఇప్పుడు అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ జాకీర్ నాయక్ యొక్క మాటలు బ్రెయిన్ వాష్ చేస్తాడు కదా, అతని మాటలు మమ్మల్ని ఎంతగా ప్రభావితం చేశాయి అంటే ఇట్లాంటి తీవ్రవాది దాడులు ఇంకా మేము ఎక్కువగా చేయాలని అనుకుంటున్నాం అని చెప్పారు ఆ తీవ్రవాదులు. అంటే మీరు చూడండి, యువకులను ఎట్లా మోటివేట్ చేస్తున్నారు, మంచి మాటలు చెప్పి మోటివేట్ చేయాలి. నువ్వు దేశానికి ఎట్లా పనికి రావాలి, నీ దేశానికి నువ్వు ఎట్లా పనికి రావాలని చెప్పి మోటివేట్ చేయాలి. కానీ ఇట్లాంటి వాళ్ళు మత ప్రచారకులు అనే పేరు మీద ఇట్లా మ్యానిపులేట్ చేయడం, రాడికలైజ్ చేయడం, ఎంత మార్చడము, తీవ్రవాదులుగా మార్చడం. ఎప్పుడైతే 22 మంది విదేశీయులు మరణించారో ప్రపంచ స్థాయిలో బంగ్లాదేశ్పై తీవ్ర ఒత్తిడి వచ్చింది. ఏంటిది ఇట్లా ఎట్లా అలో చేశారు, ఇది ఈ మనిషి ఇలా అంతా చేస్తూ ఉంటే మీరు ఎలా అలో చేశారు? ఇమ్మీడియట్గా భారత్ నుంచి కూడా నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ NIA, అక్కడ ఉండే రా ఏజెన్సీ అంతా అలర్ట్ అయ్యి ఇదంతా జాకీర్ నాయక్ యొక్క ప్రభావమే, సో ఇక ముందు ఈయనను అరెస్ట్ చేయాలని డిసైడ్ అయిపోయారు. వెంటనే అరెస్ట్ వారెంట్ జారీ అయింది, పెద్ద స్థాయిలో ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు. ఇమ్మీడియట్గా ఇతను మలేషియా పారిపోయాడు. మలేషియా ప్రభుత్వానికి కూడా బంగ్లాదేశ్ నుంచి, భారత్ నుంచి రిక్వెస్ట్ వెళ్ళింది ఈ జాకీర్ నాయక్ని అప్పగించాలని. కానీ అక్కడ ఉండే రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం ఇతను ఏ తప్పు చేయలేదు కాబట్టి ఆ దేశంలో వాళ్ళ దేశంలో అతన్ని అరెస్ట్ చేసి మీకు పంపించడం కుదరదు అని వాళ్ళు చెప్పారు. చెప్పాలంటే రెడ్ నోటీస్ కూడా ఇతని పేరు మీద ఉంది. అంటే ఇతను ఇంకొక దేశానికి వెళ్ళినా సరే మనం అడగవచ్చు. సో ఇట్లా ఎలాగో మనం అనుకున్నాము, వాడు బంగ్లాదేశ్ దాకా వస్తున్నాడు కదా, మర్యాదగా మాకు అప్పచెప్పండి అని మనం ఒక రిక్వెస్ట్ పంపించాం. దానికి మొహమ్మద్ యూనస్ ఏం మాట్లాడుతున్నాడు అంటే, నేను షేక్ హసీనాని అడిగాను కదా మా దేశానికి పంపించమని, మీరు పంపించలేదు, ఈ రోజు నేను ఎందుకు ఒప్పుకుంటాను, జాకీర్ నాయక్ని కూడా నేను ఒప్పించను, అతనికి చాలా ఘన స్వాగతం పలుకుతాము, అతనికి యావత్ బంగ్లాదేశ్ ఇతని కోసం వెయిట్ చేస్తోంది, ఇతని రాకని మేము సెలబ్రేట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాము అంటే ఏంటి, టిట్ ఫర్ టాట్ అని చేయాలని చూస్తున్నాడు, ఏదో ఒక రకంగా మనల్ని కవ్వించాలి అని మొహమ్మద్ యూనస్ ఇట్లా మాట్లాడుతున్నాడు. కానీ నువ్వు చూసుకోవాలి కదా, నీ స్థాయి ఎంత, నువ్వు ఎవరిని ఎదుర్కొంటున్నావు, భారత్ని ఎదుర్కొంటున్నావు, ఇట్లా అని తెలియాలి కదా. ఇది ఆలోచన లేదు, ఐడియా లేదు. ఇప్పుడు ఏమైపోయింది, జాకీర్ నాయక్ కూడా ప్రిపేర్ అయిపోయాడు. అబ్బా 30 రోజులు ఈ యువకులు ఉంటారని, అందరికీ తీవ్రవాదులుగా మార్చేయాలని ఆయన ఫిక్స్ అయిపోయాడు. షేక్ హసీనా ఏమో బంగ్లాదేశ్లో తీవ్రవాదులంతా అరెస్ట్ చేసి జైలులో ఉంచితే, మహమ్మద్ యూనస్ రావడంతోనే అందరినీ ఈ తీవ్రవాదులు ఉన్నారో అందరినీ విడిపించేసి 1000 మందికి పైగా తీవ్రవాదులని ఇతను రిలీజ్ చేశాడు ఏకంగా. అంత గొప్పవాడు ఇతను. తాను ఒక ప్రొఫెసర్ అని కూడా చెప్పుకుంటాడు. మళ్ళీ బయటకు వచ్చిన వాళ్ళు ఐఏఎస్లతో కలవడం లేదా మీకు ఐఎస్ఐఎస్తో కలవడము, ఇట్లా తీవ్రవాద సంస్థలు అందరితో వీళ్ళు కలిసి వీళ్ళు అంతా మళ్ళీ భారత్తో ఎలాగా పోరు చేయాలి, భారత్తో ఎలా పోట్లాడాలి, భారత్తో ఎలా వార్ చేయాలి అని మాట్లాడుతూ ఉంటారు. భారత్లో ఈ తీవ్రవాద కార్యకలాపాలు ఎలా జరపాలి అని మాట్లాడుతూ ఉంటారు. ఈ మన మూడు ఎలా ఉంది అంటే ఆపరేషన్ త్రిశూల్ మాట్లాడుతున్నాము. సో ఏ స్థాయిలో ఈ నోటమ్స్ ఉన్నాయో అందరికీ తెలుసు, విడిగా చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఇదంతా గమనించి ఏమైనా తేడా అయితే మనతో చూడండి, మొత్తం 20 రోజుల ప్లానింగ్ చేసిన వాళ్ళు సడన్ గా నిన్నటికి నిన్న మొహమ్మద్ యూనస్ ఒక ప్రకటన, జాకీర్ నాయక్ను మేము బంగ్లాదేశ్లోకి రానివ్వలేదు. అరే అక్కడ మొత్తం వెన్యూస్ రెడీగా ఉన్నాయి, ఈవెంట్ మేనేజర్స్ ఉన్నారు, ప్రతి ఒక్క మీటింగ్కి అన్ని రెడీ చేసుకున్నారు, 50,000 మందిని పోగు చేసుకున్నారు, అందరూ యువకులే. ఇవాళ అతిపెద్ద తీవ్రవాద సంస్థలు కావాలి, పాకిస్తాన్ కావాలి, బంగ్లాదేశ్ కావాలి, కాబట్టి షేక్ హసీనాని తీసేసి నిన్ను అపాయింట్ చేశాము, ఇప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావు? అసలు అందరికీ కోపం వస్తుంది. ఒకవేళ మీకు జాకీర్ నాయక్ బంగ్లాదేశ్లోకి వస్తే ఇంత క్రౌడ్ని మేనేజ్ చేయడం అసలు అసాధ్యం. పోలీసులు కూడా ఈ క్రౌడ్ని మేనేజ్ చేయలేరు, పోలీసులకు కూడా క్రౌడ్ని మేనేజ్ చేయడం చాలా కష్టం. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని కంట్రోల్ క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటున్నాము. మరి ఇది నిజమేనా అంటే అసలు సిసలైన కారణాలు మీరు ఆలోచించారనుకోండి. ఒకవేళ బంగ్లాదేశ్లో జాకీర్ హుసేన్ అడుగు పెడితే వాడు ప్రాణాలతో బయటకు వెళ్ళగలడా? వెళ్ళలేడు. ఎందుకంటే ఒక సిఐఏ ఏజెంట్ అమెరికాకు సంబంధించిన ఫెడరల్ అధికారులతో గత 3-4 నెలల నుంచి బంగ్లాదేశ్లోనే ఢాకాలో ఒక ప్రముఖ హోటల్లో బస చేస్తూ మోడీ గారి మీద ఎట్లా కుట్ర చేయాలి, భారత్లో ఎట్లా కంటి కార్యకలాపాలు జరగాలి, ఇన్ని ప్లాన్ చేశాడు. సడన్ గా ఒకరోజు ఏమైంది, అతను తన హోటల్ గదిలోనే చనిపోయి ఉన్నాడు. ఎవరో ఎక్కడి నుంచో వచ్చారు, ఏం చేశారో తెలీదు, కానీ టెరెన్స్ జాక్సన్ అనేబడే ఈ ఏజెంట్ మరణించి ఉన్నాడు. అలాంటప్పుడు అమెరికా CIA ఏజెంట్కి ఏంది పరిస్థితి అన్నప్పుడు జాకీర్ నాయక్ వాడు వచ్చి ఎక్కడో ఒక హోటల్లో బస చేస్తే ఎంత సెక్యూరిటీ ఉన్నప్పటికీ ఒక ఫెడరల్ అధికారికే సెక్యూరిటీ లేకపోతే జాకీర్ హసన్ ఇతనికి ఒక సెక్యూరిటీ అధికారి కదా, మరి అతనికే ఇతను సింపుల్గా లేపేశారంటే మరి చైనాలో పుతిన్ గారు, మనం ఇదే మాట్లాడాం, చైనాలో పుతిన్ గారు మోదీ గారు కలిసినప్పుడు అదే రోజు ఇక్కడ బంగ్లాదేశ్లో సో ఎవరెవరో వచ్చారు, హోటల్ గదిలోనే ఇతన్ని హతం చేసి వెళ్ళిపోయారని మాట్లాడాం కదా. ఇప్పుడు జాకీర్ నాయక్ కూడా అదే పరిస్థితి ఖచ్చితంగా రావచ్చు. ఇది వీళ్ళు గమనించారు. దీన్ని మీరు ఎట్లా డిఫైన్ చేస్తారు? అటు గన్మ్యాన్, నోన్ గన్మ్యాన్ అంటారా, లేదా మిస్టరీ మ్యాన్ అంటారా, ఇంకా టీటీపీ అంటారా, రా అంటారా, మెజో అంటారా, లేకపోతే ఏదైనా అనొచ్చు, ఆధారాలు కావాలి కదా. కానీ అక్కడ మాత్రం భారత్కు వ్యతిరేకంగా ఎవరైనా ఏమైనా మాట్లాడినా, ఎవరైనా ఏమైనా చేయాలనుకున్నా వాళ్ళ ప్రాణాలు మాత్రం నిలబడవు. ఎలాగైతే పాకిస్తాన్లో తీవ్రవాదులు, రిటైర్ అయిన తీవ్రవాదులందరూ ఒకరి తర్వాత ఒకరు 107 మంది అంటే ఎంత పెద్ద కౌంటో మీరే ఆలోచించుకోండి. ఇదే పరిస్థితి ఇవాళ బంగ్లాదేశ్లో కూడా ఉంది. మరి వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎవరు నోబడి నోస్. కానీ బంగ్లాదేశ్లో ఉండే తీవ్రవాదులు కూడా ఇవాళ సేఫ్గా లేరు. వాళ్ళని ఎలా కాపాడుకోవాలి అనేది మొహమ్మద్ యూనస్కి ప్రస్తుతానికి ఉన్న చాలా పెద్ద సమస్య, అతిపెద్ద సమస్య. ఎందుకంటే తీవ్రవాద నాయకులంతా తన రూమ్లోకి పిలిచి మీటింగ్స్ పెట్టుకొని ఎలా వీళ్ళందరినీ కాపాడాలి, ఎట్లా వీళ్ళందరికీ మనకు నష్టం రాకుండా వీళ్ళ వల్ల మనం చూసుకోవాలి అని మీటింగ్స్ పెట్టుకుంటూనే ఉన్నాడు. వీటికి మించి కూడా ఎవరైతే మీటింగ్కి వచ్చాడో తర్వాత రోజు వాడే పరలోకానికి చెందుతున్నాడు, ప్రయాణం చేస్తున్నాడు. ఆ స్థాయిలో మీకు ఎక్కడికి ఎవరో ఈ పనులు చేస్తున్నారు. మరి ఇప్పుడు జాకీర్ నాయక్ బంగ్లాదేశ్కి రావడం లేదు, లోటల్గా క్యాన్సిల్ చేసేసాము, ఇతన్ని కాపాడడం కష్టం, సో ఇదే నిజం, దీన్ని విడిచిపెట్టి ఇంత క్రౌడ్ని కంట్రోల్ చేయలేము అని చెప్పి బంగ్లాదేశ్ మహమ్మద్ యూనస్ చెప్తున్నాడు. అంటే ఇతను ఒకవేళ బంగ్లాదేశ్కి వస్తే ఇతని పరిస్థితి ఏంటి? మీరు కూడా ఒక్కసారి ఆలోచించి కామెంట్స్లో రాయండి. ఇతను బంగ్లాదేశ్కి తిరిగి రాకపోవడం వల్ల కారణం ఏముంటుంది, అసలైన కారణం ఏముంటుందని మీరు కామెంట్ చేయండి.